ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల పరిధిలోని సిజనల్ వ్యాధులు, కీటకజనిత వ్యాధుల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని మలేరియా సబ్ యూనిట్ అధికారి నరసింహారెడ్డి, మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్, CHC medical officer doctor C Sunil Kumar, Venkatasubbaiah, EOPRO సూచించారు. వ్యాధులకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వ్యక్తిగత పరిసర పరిశుభ్రతలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో సీజనల్ వ్యాధులు, కీటకజనిత వ్యాధులైన మలేరియా, డెంగ్యూ వచ్చే అవకాశం ఉందని, ఇందుకు దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని కోరారు. దోమలను లార్వా దశలోనే గుర్తించి యాంటీ లార్వా విధానాలను పాటించడం ద్వారా దోమల వృద్ధిని నివారించవచ్చని అన్నారు. అలాగే పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుప్రియ, రాజేశ్వరి, ఏఎన్ఎంలు చామంతి, ఆశా కార్యకర్తలు, గ్రామ పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
దోమలు ఉత్పత్తి ఎక్కువ చెందుతాయి. మరి దోమలు ఉత్పత్తి చెందకుండా ఉండాలంటే మనం ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం దోమలు నివారించవచ్చు అని మీకు ముఖ్యంగా అవగాహన చేసే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మనం ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఇంటి బయట కూడా డ్రైనేజీ కాలువలు, తర్వాత వీధులు కూడా పరిశుభ్రంగా పెట్టుకోవాలి. మనకు పంచాయతీ వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ 3 బకెట్లు టబ్బులు ఇచ్చారు. ఒకటి ఎర్రది, ఒకటి గ్రీన్ది, ఇంకొకటి బ్లూది. పొడి చెత్త, తడి చెత్త, తర్వాత నాప్కిన్ ప్యాడ్స్ ఇవన్నీ వేసుకునేందుకు సపరేట్గా బుట్టలు ఇచ్చారు. కానీ మనం ఏమి కూడా ఉపయోగించాం. మనం చేసే పని ఎంత ఏంది, ఇంట్లో ఉండే చెత్త అంతా చేసుకొచ్చేది, బయట నీళ్ళు కాలువలో పడేసేది. మనం తాగిన నీళ్ళ బాటిల్ తీసుకొని చెత్త చెదారం అంతా వాటర్ కింద డ్రైనేజ్ కాలువలో పడేసేది. ఈ డ్రైనేజ్ కాలువలో పడేస్తే ఈ డ్రైనేజ్ అంతా పెరిగిపోయి నీరు నిలువ ఉండి, ఎప్పుడైతే నీరు నిలువ ఉంటుందో, నీరు నిలువ ఉన్నప్పుడు దోమ అక్కడ వాళ్తారు. పారుతా ఉంటే నీరు దోమ గుడ్డు పెట్టింది కూడా వెళ్ళిపోతుంది. నీరు నిలువ ఉన్నప్పుడు దోమ అక్కడే గుడ్డు పెట్టి అది ప్యూపాగా, లార్వాగా, ప్యూపాగా, అడల్ట్ దోమగా ఎదిగి వారం 10 రోజుల్లో మళ్ళీ అది పెద్ద దోమ గాలిలో ఎగిరి మళ్ళీ వెళ్తుంది. మరి ఆ దోమలు మనం నియంత్రించాలంటే మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్, టెంకాయ బోండాలు తెచ్చుకుంటాం తాగేదానికి ఎండాకాలం. టెంకాయ తాగుతాము, అన్ని ఈదిలో పడేస్తాం, కావాలో పడేస్తాం. దాన్ని చీలగొట్టి అట్లా వేస్తే ఎండలో వేసుకోవచ్చు, కింద పొయ్యి లేక కూడా పనికొస్తుంది. దాన్ని ఆ పని మనం చెయ్యం. తర్వాత పూల కుండీలు ఉన్నాయి. పూల కుండీలు అందరూ పూలు చెట్లు చాలా నాటుకోవాల్సిందే, సాకోవాల్సిందే, మంచిదే. కింద నీళ్ళు పారతాయని చెప్పి పై నీళ్ళు వదిలిపెట్టి కింద ట్రే పెడతాం. ఆ ట్రేలో నీళ్ళు అక్కడే స్టాగ్నెంట్ అయ్యి ఉండి దోమలు అక్కడే గుడ్డు పెట్టి లార్వాగా ఎదుగుతుంది.
తర్వాత గ్రైండర్ వేసుకుంటాం ఇంట్లో మనం సహజంగా అందరం ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవన్నీ రెగ్యులర్గా వేసుకోం కాబట్టి ఎప్పుడో వారానికి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వేసుకుని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి మన అమ్మగారు మనమంతా ఏం చేస్తామంటే అది నీట్గా కడిగి నీళ్లు పారబోసే ఓపిక లేక నాన్నతాండ్రలో నీళ్ళు అట్నే పోసి పెడతాం. మళ్ళా ఎప్పుడో గ్రైండింగ్ వేసుకున్నంత వరకు ఆ నీళ్ళు అట్నే ఉంటాయి, దోమ పోయి అక్కడే చేస్తాం, ఆయన గుడ్డు పెడతాం. తర్వాత ట్రబ్బులు చూడండి, వాటర్ ట్రబ్స్. మనకు నిత్యం రోజు నీళ్లు పంచాయతీ వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ నీరు డైలీ మనకు సప్లై చేయలేరు కాబట్టి నీరు మనం స్టాక్ పెట్టుకోవాలా. నిత్యావసరాలకు మనకు నీరు ప్రధానం కాబట్టి మనం స్టాక్ పెట్టుకోవాల్సింది. కానీ ఆ డ్రమ్ముల పైన నీళ్లు మూత పైన నీళ్ళ పైన మూతలు పెట్టుకోవాలంటే ఆ డ్రమ్ముల పైన మూతలు పెట్టుకోకపోతే దోమ అక్కడ వాగుతుంది. 4 రోజులు 5 రోజులు అక్కడనే సన్న పురుగులాగా కనపడతాయి. అవి పురుగులు కాదయి, నీళ్ళలో పురుగులు ఏం మనం దోమ పెట్టిన గుడ్డు పిగిలి అది లార్వాగా మనకు కనపడతా ఉంటాయి. మీరు గమనించండి, మీ ఇళ్లలో బాత్రూంలో కానీ, తొట్టల్లో కానీ, బాణల్లో కానీ, కుండల్లో కానీ వారం రోజులు నీళ్లు స్టాక్ పెట్టినటువంటి మూతలు లేకుండా మీరు గమనించండి, సన్నగా పురుగుల్లాగా పారాడుతుంటాయి. అవి పురుగులు కాదు, దోమ పెట్టినటువంటి లార్వా అది పారాడుతూ ఉంటుంది. 2-3 రోజుల్లో లార్వా ప్యూపాగా మారి, ప్యూపా నుంచి అడల్ట్ దోమగా మారి అది ఎగిరి గాలిలో మన ఆరోగ్యవంతుల్లో కలుస్తుంది. కలిసినప్పుడు మనకి జబ్బులన్నీ వస్తాయి. తర్వాత చూడండి, పాత టైర్లు మామూలు సహజంగా వేస్ట్ టైర్లన్నీ తీసుకొచ్చి కాంపౌండ్లో పడేస్తాం. అవి అనవసరం అయ్యింది, అవి డిస్పోజ్ చేసేసుకోవాలని పెట్టుకోకూడదు. వర్షాలు పడినప్పుడు మొత్తం ఆ టైర్లో నీళ్ళుండి అక్కడే నీళ్ళల్లో దోమ గుడ్డు పెట్టి ఉత్పత్తి అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. రోళ్ళు మనం ఏదైతే రోళ్ళన్నీ ఉన్నాయో ఈళ్ళల్లో కానీ గ్రామాల్లో కానీ ఈళ్ళల్లో పడేస్తాం. ఆ రోళ్ళు వర్షం వచ్చినప్పుడు ఆ రోడ్డు నిండా నీళ్లు ఉంటాయి, ఆనే గుడ్లు పెడితే దోమ ఆనే గుడ్లు. పనికిరాని రోళ్ళు మనం ఏం చేయాలా, బోళం నుంచి పెట్టుకోవాలా, లేదంటే మా ఆరోగ్య కార్యకర్తలు ఆశా కార్యకర్తలు మేము చెప్పేది ఏంటంటే ఆ రోడ్డు నిండా ఇసుక పోసి పైన ఏదైనా మూత పెట్టమని చెప్తాను. వాడుకునే రోజులు ఇంట్లో పెట్టుకోవాలా, వాడుకున్న రోజంతా డిస్పోజ్ చేసుకోవాలి, బోలను తిప్పుకోవాలి. తర్వాత వేస్ట్ ప్లాస్టిక్ సామాన్లు, ముఖ్యంగా ట్రబ్బులు, బకెట్లు ఏదైతే పగిలిపోతాయో ఆ పగిలిపోయిన వస్తువులన్నీ మనం ఆ పంచలో పడేస్తాం, వరండాలో పడేస్తాం. ఎందుకు? అది ఏదో 5 రోజులకో 7 రోజులకో వేసుకున్నాం అని పెడతాం. వెంటనే దాన్ని వర్షం నీళ్ళు పడకుండా నీళ్లు దాంట్లో పడి నీళ్లు నిలువ లేకుండా ఉండే ప్రదేశాల్లో పెట్టుకోవాలా. వెంటనే ఎరగడలకో 5 రోజులకో డిస్పోజ్ చేసేసుకోవాలి. ఆ వేస్ట్ ప్రోడక్ట్ దాన్ని ఆనే పెట్టుకుంటే వర్షం వచ్చినప్పుడు అంతా నీళ్ళంతా అక్కడే స్టాగ్నేట్ అయ్యి అక్కడే దోమలు ఉత్పత్తి అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత చూడండి డ్రైనేజ్. ఈ డ్రైనేజ్ ముఖ్యంగా మనం ఏం చేస్తామో, ఇళ్లలో ఏది చెత్త చెత్త వేసేసినా కూడా మనం డబ్బులు ఎత్తుకొని మున్సిపాలిటీ వర్కర్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి చేర ఇచ్చి వాళ్ళకి అందజేయండి. ఆ ఓపిక మనకు లేదు. మనం ఏం చేస్తామో తీసుకొచ్చేది ఆ పక్క అమ్మ కొట్ల అంటే ఆ పక్క అమ్మ ఆ పక్క ఇంట్లోనో, ఈ పక్క ఇంట్లోనో, లేకపోతే కాలువలోనో. ఇదే మనం చేసే పని. మనము ముందు మన జాగ్రత్తలు మనం పాటించినట్టయితే, ఈ అలవాట్లని మనం అలవరుచుకున్నట్టయితే దోమలను నియంత్రించవచ్చు.